అందరికీ నమస్కారం అండి. కీరదోసకాయ పచ్చడి నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా అంటే ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ సరిపడినంత వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇది బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి ఏ విధంగా ఫ్రై చేస్తున్నానో ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కీర దోసకాయని ఇలా కట్ చేసుకోవాలి. పండు మిర్చి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను పండు మిరపకాయలు వేసుకుంటున్నాను. దోసకాయలు ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా కలుపుతున్నానో ఆ విధంగా కలపాలి. మొత్తం బాగా ఆయిల్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. మీకు టమాటా టేస్ట్ నచ్చితే వేసుకోవచ్చు, లేదనుకుంటే వేయకపోయినా పర్లేదండి. చింతపండు వేస్తాం కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి, పిక్క తీసింది. ఇలా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా అవుతుందండి. చూడండి, ఇది కొంచెం చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇలా వేడివేడి అన్నంలో తినేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.